Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఇది రొయ్య పొట్టు అండి. రొయ్య పొట్టు అత్తయ్య అనేది?
రేపు
ఇది రొయ్య పొట్టు అండి. ఈ రొయ్య పొట్టుతో కారం సూపర్గా ఉండిద్ది. చేప పిల్ల వచ్చింది, అదే క్లీన్ చేసినప్పుడు తీయలేదనుకుంటా.
తీసేయాలి. సరే సార్.
వీటిని బాగా నీళ్ళల్లో వేసి 4-5 సార్లు రుద్దేసి తీసి ఎండబెట్టి ఇలా వేయించుకోవాలండి. మేము వచ్చేటప్పటికి పిల్లలు అడుగుతున్నారు, తెగ అడుగుతున్నారు, 3 రోజుల నుంచి అడుగుతున్నారు. ఇక మేము ఊరు వెళ్ళిపోబోతున్నాం అందుకని హడావిడిగా అత్తయ్య మమ్మల్ని పిలవకుండా పొయ్యి మీద పెట్టేశారు. ఆల్రెడీ నేను ఇది నిన్నంతా క్లీన్ చేశానండి, మీకు చూపించాల్సింది చూపించలేదు. దీన్ని క్లీన్ చేసి ఇలాగా వేయించుకోవాలి. ఇదిగోండి అత్తయ్య, వేపండి. అత్తయ్యే చేస్తున్నారు ఈ కారము. చాలా చాలా బాగా చేస్తారంట. మా వారు కూడా ఎప్పుడో చెప్పారు బాగా చేస్తారని, పిల్లలందరూ అడుగుతున్నారని చేస్తున్నారండి. ఇంకా ఈ రొయ్యల్ని ఇలా వేయించినాక ఇంకేమేం కావాలి అత్తయ్య ఇందులోకి?
మరి మిరగాయలు నూనె వేసి,
మెత్తాలి అనుకుంటా ఇవి.
ఎండుమిరగాయలు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర వేసి మిరగాయలు చిన్నులపాయలు వేసుకో, కొంచెం మెత్తగా ఇది కూడా వేసుకోవాలి. అందరూ కొట్టేస్తాం.
ఇప్పుడు అయిపోయిద్దిగా. ఎంత విద్ది ఇది? ఈ రొయ్య పొట్టు 50 రూపాయలదండి. 50 60 ఎంత తెచ్చారు మీరు? 50 రూపాయలదండి ఈ రొయ్య పొట్టు. 2 గుప్పిళ్ళు పెట్టినట్టుగా ఉన్నారు కదా నీకు. ఇదిగోండి అత్తయ్యకి బాండీలో కాకుండా చట్లో వేపే అలవాటు చిన్నప్పటి నుంచి. అంటే చిన్నప్పటి నుంచి అంటే నాకు తెలియదే, నాకు పెళ్ళి అయిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను. మిరపకాయలు ఏమేమి వేసారు అత్తయ్య చెప్పండి?
ధనియాలు, జీలకర్ర, ఉప్పు,
ధనియాలు, జీలకర్ర, ఉప్పు,
మిక్సీ చేసేటప్పుడు ఏమో చిన్న చిన్నులపాయలు.
మా కాలు వేగిని దగ్గొస్తుంది. పొయ్యి ఆపేసుకున్నామండి. వేగిని జీలకర్ర, ధనియాలు, ఉప్పు, ఎండుమిర్చి నూనెలో కదా, నూనెలో వేయించారు. కరివేపాకు ఎందుకు అడిగారు?
ఇదంటే వేస్తాను.
దీంట్లో వేయటానిక కొంచెం వేయండి.
ఇది
అంటే రొయ్యి పప్పు కొంచెం, రొయ్యి పొట్టు కొంచెం వాసన రాకుండా
ఏం చేసుకుంటాను.
ఇవన్నీ వేసుకుంటున్నాం అన్నమాట. చాలా మంచి టేస్ట్. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆహా, గృహమే కదా స్వర్గసీమ లాగా ఉంటదంటండి. వీళ్ళు బాగా చెప్పేవాళ్ళు. మాకు ఈ రొయ్య పొట్టు అలవాటు లేదు కానీ ఎండు చేపలు తినేవాళ్ళని. ఇదే ఫస్ట్ టైం నేను కూడా టేస్ట్ చేయబోతున్నాను. ఇది బాగా ఫేమస్ అంటే మా నాన్న కూడా చెబుతా ఉంటారు, రొయ్య పొట్టు ఆంధ్ర ఫేమస్ రా, అసలు సూపర్ సూపర్. ఇదిగోండి రొయ్య పొట్టు కారానికి మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఉప్పు ఈ మొత్తం వేసి మిక్సీ పట్టుకుంటున్నాము. అంటే రోట్లో కూడా నూరుకోవచ్చు, ప్రస్తుతం మిక్సీ పట్టుకుంటున్నాం. ఇప్పుడు వేయించుకున్న ఈ రొయ్య పొట్టు, ఈ వెల్లుల్లిపాయలు కూడా కలిపేసి దీనిలో వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక మరలా చూపిస్తాం. ఇదిగోండి రొయ్యల కూర సూపర్ సూపర్ టేస్ట్గా ఉంది, భలే ఉంది. అప్పుడే ఉట్టిగా తినేసి డబ్బా నిండుగా అయిందండి, తినేసి సగం లేపేశారు. అన్నంలో తింటాం కాదు, ఉట్టిగా తినేశారు. ఇంక ఉప్పు నేను చూస్తా నేను చూస్తా అని తిన్నారు. తినేసి ఇదిగో ఇది ఉంచారు. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయగలరు.